అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి మా సొంత ఊరైన గజపతి నగరంలో కొంతమంది మిత్రులతో మేము డాబాకు వచ్చాం, సరదాగా గడిపాం. వీళ్ళందరూ కూడా వారి వారి వృత్తిలో చాలా బిజీగా ఉన్నారు. కానీ కలుద్దాం ఉద్దేశంతో మంచి ఒక ఈ ఫ్రెండ్షిప్ డే దినంగా ఒక సదుద్దేశంతో అందరూ కలుద్దాం ఉద్దేశంతో మేము వచ్చి కలిసాం. కాబట్టి నా పేరు కూరెల్లి శ్రీనివాసరావు, చాలామందికి తెలుసు. ఈ మిత్రులందరూ కూడా ఒక్కొక్కరిని పరిచయం చేసుకోవాల్సింది కోరుతున్నాను.
నమస్కారం, నా పేరు ముప్పిడి రాము, మాది మెంటాడ. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా లాయర్ గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పార్టీ కార్యక్రమం చేసుకున్నాం. ఆయనకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం, ఎప్పటికీ మర్చిపోలేం. Thank you.
నా పేరు అప్పికొండ సన్యాసరావు. ముఖ్యంగా ఈరోజు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు మిత్రులందరికీ. ఈరోజు కూరెల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా మిత్రులందరూ కలిసి డాబాలో ఎంజాయ్ చేయడం జరిగింది. మాది గుర్ల గ్రామం, మెంటాడ మండలం, విజయనగరం జిల్లా.
ఇవాళ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మన అందరం ఇక్కడ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు తాటా లక్ష్మీనాయుడు. ఇంకా ఇద్దరు నేను వ్యాపారం చేసుకుంటున్నాను.
నా పేరు డి అంటే డొంకాడ రామకృష్ణ. ఊర్లో రూరల్ మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా లాయర్ కూరెల్లి శ్రీనివాసరావు అందరితో ఈ మంచి అవకాశాన్ని వినియోగించడానికి చాలా అభినందిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈ యొక్క ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షల సందర్భంగా మా గ్రామ వాస్తవ్యులు హైకో ఇప్పుడు జిల్లా కోర్టు లాయర్ గారైన వాసుదేవ్ గారు నమస్కారం. ఈరోజు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్ష నమస్కారం. నా పేరు బైరెడ్డి సత్యనారాయణ. ఈరోజు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు మేమందరం కూడా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా గజతనంలో కలవడం జరిగింది. ఈ కలవడం అనేది ప్రతి ఫ్రెండ్షిప్ డే సందర్భంగా కూడా ఈ కలయిక ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కలుస్తూ ఉండాలి. ఫ్రెండ్షిప్ అనేది కలయికను ఎప్పుడు కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి ఈ ఫ్రెండ్షిప్ అనేది కొనసాగుతూ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్షిప్ అనే దానికి అర్థం తెలియపరుస్తూ ఇలా దీన్ని కొనసాగుతూ ఏర్పాటు చేయడం దీని ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్షిప్ డేది. అందుచేత ప్రతి ఒక్కరు కూడా స్నేహం అంటే ఏంటి, ఫ్రెండ్షిప్ డే అంటే ఏంటి, దానికి అర్థం తెలియపరుస్తూ ఒకరికొకరు తోడుగా ఉంటూ ఈ ఫ్రెండ్షిప్ డేని కొనసాగించాలి. ఎదురు వారికి ఉపయోగపడుతూ స్నేహం అంటే ఇదేరా అనే రూపంలో చూపించాలి. దాన్నే ఫ్రెండ్షిప్ డే అంటారు. ఫ్రెండ్షిప్ అంటే దానికి మించిన విలువ గౌరవం మరి లేదు ఫ్రెండ్షిప్ డే అంటే. అంచేత ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్షిప్ని కొనసా కొనసాగిస్తూ ప్రతి ఒక్కరు కూడా స్నేహ భావంతో మెలగాలని కోరుకుంటున్నాను.
భారత్ మాతాకి జై. నా పేరు రవికుమార్. నేను బీజేవైఎం స్టేట్ కాలేజ్ సెల్ కన్వీనర్ని. ఈరోజు శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు సరదాగా స్నేహితుల దినోత్సవం జరుపుకోవడానికి ఆయన యొక్క సొంత ఊరైన గజపతి నగరం ఇచ్చేయడం జరిగింది. సరదాగా ఆయనతో పాటు ఆయన మిత్రుల్ని, కొత్త పరిచయాలు, చాలా మంచి వాతావరణంలోనే ఈరోజు సాయంత్రం పూట అలాగా సేద తీరడం జరిగింది. పిలిచినందుకు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. శ్రీనివాసరావు గారికి మరీ మరీ కృతజ్ఞతలు.
నా పేరు దుర్గాప్రసాద్.
ఈరోజు ఫ్రెండ్స్ డే సందర్భంగా గజపతి నగరంలో కొత్త కొత్త ఫ్రెండ్స్ అందరినీ కలిసాము. ఈ సందర్భంగా కొత్తగా కలిసిన నా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఈరోజు విజయనగరంలో గజపతి నగరంలో మేము ఫ్రెండ్స్ అందరం కలవడం జరిగింది. ఇది ఈ కలయిక తాలూకు ప్రత్యేకత ఏంటంటే ఇందులో అందరూ సమాజాన్ని ప్రేమించే వ్యక్తులు, అందరూ కలిపి వివిధ విభాగాల్లో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా ఈరోజు కలవడం జరిగింది. భవిష్యత్తులో కూడా అందరూ స్నేహపూర్వకమైన మంచి ఆలోచనలతో సమాజానికి మంచి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాను.
నా పేరు అప్పారావు, మా ఊరు పిట్టాడ, మెంటాడ మండలం మెంటాడ మండలం. అది ఏంటంటే ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అందరం సరదాగా కలిసి ఎంజాయ్ చేద్దాం ఆలోచనతో అందరం కలిసికట్టుగా ఉండి ఒకరికొకరు సహాయంతో పొంది ఒకరితో ఒకరితో ఆలోచనతో అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఆలోచనతో ఈరోజు కలవడం జరిగినది. అదే శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు లాయర్ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేసి అదే ఒకరికొకరు సహాయం పొంది ఎల్లకాలంగా ఇదే విధంగా కొనసాగించి ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొనసాగాలని కోరుకుంటున్నాను.
నా పేరు P Santosh Kumar, National Federation Human Rights State General Secretary. ఈరోజు అతి ముఖ్యంగా ఫ్రెండ్షిప్ డే చాలామంది అనేక రకాలుగా జరుపుకుంటుంటారు. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం గజపతి నగరంలో తన సొంత గ్రామమైన గ్రామంలో ఈరోజు మన విజయనగరం జిల్లాలో కన్నీ విని ఎరిగిన రీతిలో ఒక లీగల్ అడ్వైజర్గా ఉంటూ, ఒక లీగల్ దీనిగా ఉంటూ ఎన్నో సంస్థలకి ఈరోజు బ్యాంక్స్ కానీ లేకపోతే ఎన్జిఓస్ కానీ అనేక రకాల పొలిటికల్ లీడ్లు కానీ అన్నింటిగా ఉంటూ అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ వయసు వచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని లేకుండా అందరినీ కూడా ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ఈరోజు గజపతి నగరంలో ఈరోజు ఈ ఫ్రెండ్షిప్ డే అనేది జస్ట్ ఒక సెలబ్రేషన్లో కాకుండా ఎవరికి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే మీ వెనకాల నేనని చెప్పేసి ఈరోజు కురేలు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గజపతి నగరంలో ఈ యొక్క డేని సెలబ్రేట్ చేయడం ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా ఉంది. మా ఏజ్ కాకపోయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి మాకు ఒక తండ్రిలాగా లేకపోతే ఒక బ్రదర్ లాగా లేకపోతే ఒక లాయర్ లాగా కాకుండా అందరము ఎంతోమంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు వీడియోస్లో మాట్లాడిన ప్రతి వ్యక్తి కూడా వాళ్ళు వాళ్ళ పొలిటికల్ పార్టీల్లో ఉన్నారు, లీగల్గా ఉన్నారు, తర్వాత అనేక రంగాల్లో ముందున్నప్పటికీ కూడా అటువంటి భేదాలు ఏవి లేకన్నా ఒక మంచి ఒక ఫ్రెండ్షిప్ డే మంచి వాతావరణంలో చేసుకోవాలని చెప్పేసి భేదాలన్నీ పక్కన పెట్టి మనమంతా ఒకటే, మనమంతా భారతీయులు అని చెప్పేసి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మన కుర్రల శ్రీనివాసుల ద్వారా మేము మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చాలా చూస్తున్నాం, ఒక ఒక ఫ్రెండ్కి ఏదైనా జరిగేటప్పుడు చాలా వరకు కొన్ని కొన్ని విషయాల్లో దూరం అయిపోతున్న టైంలో ఇటువంటి సిచ్యువేషన్ మేము చూడడం రేరు. అటువంటి సిచ్యువేషన్లో మేము ఉండడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దీన్ని ఎంతోమందిని ఆదర్శంగా కూడా తీసుకొని అనేక రకాల్లో ఇంకెంతోమంది ఏదైనా ఫ్రెండ్షిప్కి ఏదైనా అయ్యేటప్పుడు, ఫ్రెండ్స్కి ఏదైనా అయ్యేటప్పుడు కానీ లేకపోతే ఫ్రెండ్షిప్ ఏదైనా జరిగేటప్పుడు కానీ ఒక ఎక్కడో సిట్టింగ్లో కూర్చోనో లేకపోతే ఇంకో కూర్చోనో కాకన్నా ఏదైనా ఫ్రెండ్కి ఏదైనా జరిగితే నేనున్నానని చెప్పి ధైర్యం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మా YouTube legal cell Kurella Srinivas ద్వారా కోరుతున్నాం.